Tulasi news కు స్వాగతం. పేదల ఆరోగ్య విషయంలో రాజీ పడని ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వ్యాఖ్యానించిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ఇరవై మంది లబ్ధిదారులకు పంతొమ్మిది లక్షల ఒక వెయ్యి నూట ఇరవై ఏడు రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ సహాయ నిధి చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. రాష్ట్రంలో పేదల ఆరోగ్య విషయంలో కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎంత మొత్తంలో డబ్బులు ఖర్చు పెట్టడానికైనా సిద్ధంగా ఉన్నారని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పేర్కొన్నారు. కందుకూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆదివారం ఉదయం వివిధ ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఇరవై మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా చెక్కులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజల ఆరోగ్య విషయంలో చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించిందని, ప్రైవేటు ఆసుపత్రిలో లక్షల రూపాయల్లో ఖర్చు పెట్టి వైద్యం చేపించుకున్నప్పటికీ ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఒక్క రూపాయి కూడా చెల్లించని దద్దమ్మ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని వారు విమర్శించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక ప్రభుత్వాసుపత్రిలో ప్రజలకు సరైన వసతులు కల్పిస్తుందని తెలిపారు. ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రాష్ట్రంలో ఎంతో మంది పేదల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం ఆర్థికంగా భరోసా అందిస్తుందని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలియజేశారు. మొత్తం ఇరవై మందికి పంతొమ్మిది లక్షల ఒక వెయ్యి నూట ఇరవై ఏడు రూపాయలను చెక్కుల రూపంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు నార్నె రోసయ్య, వలేటివారిపాలెం మండల పార్టీ అధ్యక్షులు మాదాల లక్ష్మీ నరసింహం, గుడ్లూరు మండల పార్టీ అధ్యక్షులు జనిగర్ల నాగరాజు, నాయకులు చిలకపాటి మధుబాబు, చదలవాడ కొండయ్య, బెజవాడ ప్రసాద్, ముచ్చు శ్రీను, చెరుకూరి సూర్యనారాయణ, గుమ్మడి బ్రహ్మయ్య, అమరనేని రాములు, కొల్లి అవినాష్ మరియు ఇతర ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
గ్రామం. లాస్ట్ అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మా మామయ్య గారు సడన్గా చనిపోయారు. ఆ, అతనికి ఆ బాగలేక మేము హాస్పిటల్ తీసుకెళ్తే అతనికి డాక్టర్స్ బ్రెయిన్ డెడ్ అని చెప్పారు. Almost one and half day ఐసీయూలో ఉండి చనిపోయారు. ఆ తర్వాత నాగేశ్వరరావు గారు మా ఊరు వచ్చి కుటుంబాన్ని పరామర్శించి మాకు మెడికల్ ఎక్స్పెన్సెస్ అన్నీ సీఎం రిలీఫ్ ద్వారా అప్లై చేయించారు. ఆ చెక్కుల్ని వాళ్ళు మాకు అందించారు. సో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ అనేది పేద మధ్యతరగతి కుటుంబాలకు బాగా ఉపయోగపడుతుందండి. సో ఈ సీఎం రిలీఫ్ ఫండ్ మాకు ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు గారికి మరియు మా చేత అప్లై చేయించిన నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు.
ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు.
మాది అనంతసాగరము. మా అమ్మగారికి యాక్సిడెంట్ అవ్వడం వల్ల హాస్పిటల్లో ఉన్నది. మా ఆర్థిక పరిస్థితి తెలుసుకొని ఎమ్మెల్యే గారు మా అందు ఈ సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టారు. ఈ శాంక్షన్ చేయడం వల్ల సీఎం సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టడం వల్ల ఆ, చంద్రబాబు నాయుడు గారికి, మా సి ఎమ్మెల్యే గారికి, ఇంటూరి నాగేశ్వరరావు గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
చిన్న పాపకు షుగర్ వచ్చి ఏడు వందల ఎనభై షుగర్ వస్తే ఆంధ్ర హాస్పిటల్ విజయవాడ వెళ్ళాం. అక్కడి నుంచి వచ్చినప్పుడు బాగా.
గారు సీఎం గారు లెటర్ పెట్టారు. మేము బీదోళ్ళు, మా అబ్బాయి ఆటో చేసుకుని చేసుకున్నాము. మాకు మాకు సీఎం గారు, ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు. మా వార్డు పదే వార్డులో వాచ్ పార్టీలు గారు పెట్టారు.
ఇరవై ఐదు వార్డు సీఎం నాకు ఆర్థిక సాయం చేసినందుకు సీఎం గారికి, ఎమ్మెల్యే గారికి నా ధన్యవాదాలు. ఆర్థిక సాయం చేసినందుకు.
నా పేరు శ్రీలత. నేను పలుకూరు గ్రామం నుంచి వస్తున్నాను. నాకు కొంచెం ఆరోగ్యరీత్యా కొంచెం ఇబ్బంది జరగడంతో మా ఊరు మాధవి గారు మమ్మల్ని ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఎమ్మెల్యే గారు సమస్యని అర్థం చేసుకుని మాకు సహాయ సహకారాలు అందించారు. మాకు ఇలాగే సహాయ సహకారాలు అందిస్తూ ముందు ముందు ఎమ్మెల్యే గారు, సీఎం గారు చల్లగా ఉండాలని, ఇలాగే వారి సేవ మరింత మాకు దేవుడు చూడాలని కోరుకుంటున్నాను.